హాయ్ అండి, చాలామంది కస్టమర్స్ అయితే తెలుగు జాయ్ ప్యాక్ని అయితే రీఛార్జ్ చేసుకుంటున్నారండి. అది రాంగ్ రీఛార్జ్ అండి. ఎందుకంటే మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా రీఛార్జ్ చేసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ రాంగ్ రీఛార్జ్ అయితే చేస్తున్నారు. ఈ జాయ్ ప్యాక్ అన్నది డైరెక్ట్గా మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీరు ఐడి నెంబర్ కొట్టగానే వన్ మంత్కి రెండు వందల ముప్పై ఐదు రూపాయలు, త్రీ మంత్స్కి ఏడు వందల ఐదు రూపాయలు, పన్నెండు నెలలకి పన్నెండు వందల యాభై ఐదు రూపాయలు చూపించేస్తుందండి. ఇలా చూపించేటప్పుడు మీరు డైరెక్ట్గా ఈ ఫోన్పే, గూగుల్ పే ద్వారా అయితే రీఛార్జ్లు చేసేస్తున్నారు. ఈ రీఛార్జ్ చేయడం వల్ల మీకు లాస్ ఏంటంటే, ఇదే రీఛార్జ్ మీరు మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల దగ్గర చేయించుకుంటే మీకు సిక్స్ మంత్స్కి కేవలం పన్నెండు వందల రూపాయలేనండి. పన్నెండు వందల రూపాయలకి మనకి all Telugu channels, all Telugu news channels, చిన్నపిల్లల ఛానల్ ఒక ఐదు, స్పోర్ట్స్ ఛానల్ ఒక ఐదు, అన్ని ఛానల్స్ కవర్ అయిపోతున్నాయండి. అదే మీరు ఇదే జాయ్ ప్యాక్ని మీరు ఫోన్పే, గూగుల్ పే ద్వారా చేసుకుని పన్నెండు వందల యాభై ఐదు రూపాయలు తీసుకుంటున్నారంటే యాభై ఐదు రూపాయలు అరవై రూపాయలు అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నారు. కానీ మీకు ఈ లిస్టులో ఉన్నటువంటి ఛానల్స్ మాత్రమే వస్తున్నాయండి. తెలుగులో Gemini T V, Gemini movies, Gemini comedy, Gemini music, Khushi T V, Gemini life, అంటే జెమినీకి సంబంధించిన అన్ని ఛానళ్ళు వస్తున్నాయండి. తెలుగు సినిమా క్లబ్బు, మా టీవీ, మా మూవీస్ అండి. మా టీవీ కూడా రావడం లేదు, మీరు చూసుకోండి. మా మూవీస్ వస్తుంది, మా గోల్డ్ వస్తుంది, ఈటీవీ తెలుగు వస్తుంది. అదేవిధంగా గబ్బర్ టీవీ, సోనీ యువ, ఇటువంటి చిన్నపిల్లల ఛానల్ ఒక మూడు నాలుగు వస్తున్నాయండి. అంతే, స్పోర్ట్స్ ఛానల్ కూడా ఏమీ రావట్లేదు. చిన్నపిల్లల ఛానల్ ఒక రెండు మూడు వస్తున్నాయి. అదేవిధంగా జీ తెలుగు రావట్లేదు, జీ మూవీస్ రావట్లేదు, మా మా టీవీ రావట్లేదు, ఈటీవీ సినిమా రావట్లేదు. చాలా ఎక్కువ ఛానల్ అయితే రావట్లేదు. కేవలం పదిహేను ఛానళ్ళు మాత్రమే వస్తున్నాయండి. మిగతా ఇరవై ఆరు ఛానల్స్లో దగ్గర దగ్గర పది ఛానల్స్ తెలుగులో రావడం లేదు, గుర్తుపెట్టుకోండి మీరు. న్యూస్ ఛానల్ అయితే అన్నీ వస్తాయండి. ఈ లిస్ట్లో ఉన్న ఛానల్స్ మాత్రమే వస్తాయి. దీంతో పాటు న్యూస్ ఛానల్సే వస్తాయండి. మిగతా ఎటువంటి తెలుగు ఛానల్స్ రావు, ఇది గుర్తుపెట్టుకోవాలి. అదే మీరు మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల దగ్గర చేయించుకుంటే ఇదే రీఛార్జ్ మీకు పదకొండు వందల తొంభై ఐదు రూపాయలండి. ఈ రీఛార్జ్ మీకు ఆరు నెలలు అంటే నూట ఎనభై రోజులకు లాగింగ్ అవుతుంది. వీటిలో అన్ని తెలుగు ఛానల్స్ వస్తాయని చూసుకోండి మీరు. Gemini T V, Gemini movies, Gemini comedy, Gemini music, Gemini life, Zee Telugu వస్తుంది, జీ సినిమాలు కూడా వస్తుందండి. మా టీవీ వస్తుంది, మా మూవీస్ వస్తుంది, మా గోల్డ్ వస్తుంది, మా మ్యూజిక్ వస్తుంది, తెలుగు సినిమా క్లబ్ వస్తుంది, E T V Telugu, E T V plus, E T V cinema, E T V life, E T V Abhiruchi, E T V Andhra Pradesh, E T V Telangana, అన్ని ఛానల్స్ కవర్ అవుతాయండి. దీంట్లో సగం ఛానల్స్ అయితే ఈ జాయ్ ప్యాక్లో రావు. దీ ప్యాక్ పేరు తెలుగు బేసిక్ ప్యాక్ అండి.
కిడ్స్ ఛానల్స్ ఒక ఐదు వస్తున్నాయి, స్పోర్ట్స్ ఛానల్ ఒక ఐదు వస్తున్నాయి. చూసుకొని మీరు అన్ని ఛానల్స్ కవర్ అయిపోతాయండి ఈ ప్యాక్లో. ఈ ప్యాక్ అయినా ఎవరికైనా రీఛార్జ్ కావాలంటే నా నెంబర్ సంప్రదించండి. నా పేరు కృష్ణ, నేను ఒక టీవీ డిష్ టెక్నీషియన్. నేను ఏడు సంవత్సరాలు టీవీ డిష్ టెక్నీషియన్ పనిచేస్తున్నాను. ప్రజెంట్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం మాత్రం ఈ వీడియో చేస్తున్నానండి. ఎవరైనా ఈ రీఛార్జ్ రాంగ్ రీఛార్జ్ చేసేస్తే నా నెంబర్ని సంప్రదించండి. ఎక్స్ట్రాగా యాక్చువల్గా అయితే ఈ ప్యాకు అన్ని ఛానల్స్ కవర్ అయ్యే ప్యాకు నా పద్నాలుగు వందల ఐదు రూపాయలండి. మాలాంటి సర్వీస్ ప్రొవైడర్ల దగ్గర కాకుండా మీరు ఫోన్పే గూగుల్ ద్వారా చేస్తే పద్నాలుగు వందల ఐదు రూపాయలు ఉంటుందండి ఆరు నెలలకి. ఈ ప్యాక్ చేంజ్ కావాలనుకుంటే మీరు పన్నెండు వందల యాభై ఐదు రూపాయలు చేసుకుంటే అక్కడ నుంచి మీరు ఒక రెండు వందల రూపాయలు అయితే ఎక్స్ట్రాగా అమౌంట్ వేసుకొని ప్యాక్ చేంజ్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఇలా వేసుకున్నప్పుడు మాత్రమే మీకు ప్యాక్ చేంజ్ అవుతుంది. ఎవరికైనా ఈ ప్యాక్ చేంజ్ కావాలంటే నా నెంబర్ని సంప్రదించండి. Thank you for watching. ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.